హాయ్, హలో, నమస్తే, welcome to Maguva collection. ఇక్కడ చూపించిన విధంగా ఫోర్ బ్యాంగిల్ తీసుకున్నామండి. ఇక్కడ చూపించినట్టుగా white and green colour moon shape ఉన్న కుందెన్స్ తీసుకున్నామండి. అలాగే రౌండ్వి కూడా తీసుకున్నాము. కుందెన్స్ తీసుకొని ఇక్కడ చూపించినట్టుగా నీట్గా అటు ఇటు అపోజిట్లో అతికించుకుంటూ రౌండ్గా నీట్గా వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఈ వీడియోలో చూపించినట్టుగా అలా అతికించుకుంటూ వెళ్ళాలండి. మిడిల్లో కూడా చిన్న స్టోన్ ఉంది కదా, అది కూడా రౌండ్ స్టోను అతికించాలండి. మిడిల్లో కూడా నీట్గా అతికించిన తర్వాత, వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరండి, ప్లీజ్ లైక్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ కావాలంటే, ఇంకా మంచి డిజైన్స్ కావాలంటే మాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త కొత్త అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.